హాయ్ అండి, నమస్తే. Welcome to Shanvi's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరంతా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఎంతో రుచికరమైన, హెల్త్కి చాలా మంచిదైన డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా చేయాలో తెలుసుకుందాం. డ్రై ఫ్రూట్స్ హెల్త్కి చాలా మంచిదండి. అంతేకాదు, ఈ లడ్డూని ఎనర్జీ బూస్టర్ అని కూడా అనొచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ గసగసాలు వేసుకుని ఒకసారి వేపుకోవాలి. గసగసాలు కొంచెం వేగాక 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. గసగసాలని నువ్వుల్ని లో ఫ్లేమ్ మీద వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని 1 కప్పు జీడిపప్పు, 1 కప్పు బాదం పప్పు వేసుకుని కొంచెం దూరగా వేపుకోవాలి. వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ కిస్మిస్ వేసుకుని నెయ్యిలో వేయించుకోవాలి. పప్పు, జీడిపప్పు, బాదం పప్పులకి 2 కప్పుల ఖర్జూరం కరెక్ట్గా సరిపోతుంది. మిక్సీ చేసుకుని కడాయిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుని వేయించుకోవాలి. ఖర్జూరం ఈ విధంగా దగ్గర పడుతుంది. గసగసాలు, నువ్వులు, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఖర్జూరం అన్నీ కలిపి ఒక ప్లేట్లో వేసుకుని చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఇదిగో ఈ విధంగా ఉండలు చుట్టుకోవాలి. ఎంతో రుచికరమైన, ఆరోగ్యానికి ఎంతో మంచిదైన డ్రై ఫ్రూట్ లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతేకాదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ షాన్వీస్ కిచెన్.